శ్రీవేంకటాద్రీనిలయ కమలాకాముకః పుమాన్ అభంగుర విభూతిర్నస్తరంగయతు మంగళం. ప్రేక్షకులకు భవిష్యవాణి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మే నెల ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం. అలాగే ఈరోజు ఆదివారం, తిథి ద్వాదశి ఉన్నది, నక్షత్రం ఉత్తరాభాద్ర. ఈరోజు కర్తరి రెండవ రోజు ప్రారంభమైనది. సర్వసామాన్యమైనటువంటి పనులకు తప్ప ఏ విధమైనటువంటి శుభ కార్యక్రమాలకు అనుకూలంగా లేదు. మరి ఈరోజు ఆదివారం కావున పన్నెండు రాసుల వారి మీద కూడాను రవిగ్రహం యొక్క ప్రభావం ఉంటుంది. ఈ రవి అంటే పితృకారణమైనటువంటి గ్రహం. తండ్రి గారి పాదాలకు నమస్కరించడం వలన, తండ్రి లేనటువంటి వారు చిత్రపటానికైనా కూడాను పూలదండలు వేసి నమస్కరించుకోవడం వలన రవిగ్రహం యొక్క శుభ ఫలితాలు కలుగుతాయి. మరి ఇక ఈరోజు రాశి ఫలితాలలో ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈరోజంతా అనుకూలమైనటువంటి వాతావరణం ఉన్నది. అనుకున్నటువంటి పనులు సమయానికి ఈరోజు మీరు పూర్తి చేయగలుగుతారు. అనుకున్నంత విధంగా ధనం కూడా చేతికంది ఊరట చెందుతారు. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారికి ఒకంత కష్టాలు సమస్యలు ఉన్నప్పటికీ కూడాను భగవన్నామస్మరణతో మీరు అనుకున్నటువంటి విధంగా ఈరోజు విజయాన్ని పొందుతారు. తదుపరి మిథున రాశి. మిథున రాశి వారికి ఈరోజు విందు వినోదాలు ఉంటాయి. చిన్ననాటి స్నేహితుల కలయిక ఏర్పడుతుంది. సంఘంలో పెద్దల యొక్క కలయికతో మీరు అనుకున్నటువంటి పనులను కూడాను సరైనటువంటి మార్గంలో మీరు ఒక ప్రణాళికని ఏర్పాటు చేసుకోగలుగుతారు. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి కొన్ని సమస్యలు ఉంటాయి. కోపం ఉంటుంది, అలసత్వం వహిస్తుంది. ఈరోజు పనులన్నీ కూడాను మందకొడిగా సాగుతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వారు ఈరోజు అన్నింటా విజయాన్ని పొందుతారు. అనుకున్నటువంటి పనులను సమయానికి పూర్తి చేయగలుగుతారు. విద్యార్థులు మంచి విజయాలను పొందుతారు. వ్యాపారులకు మరిన్ని లాభాలుంటాయి. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారు అనుకున్నటువంటి విధంగా ఈరోజు అన్నింటా సక్సెస్ అవుతారు. తదుపరి తులారాశి. తులారాశి వారు ఈరోజు కోరిన విధంగా మంచి రుచికరమైనటువంటి విందు భోజనాన్ని ఆరగిస్తారు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు కొన్ని సమస్యలు నష్టాలు చవిచూస్తారు. తదుపరి ధనురాశి. ధనురాశి వారు అనుకున్నటువంటి విధంగా పనులు పూర్తి చేయగలుగుతారు. శాంతంగా అన్నింటినీ కూడాను సానుకూలపరుచుకుంటారు. తదుపరి మకర రాశి. మకర రాశి వారు ఈరోజు అనుకున్నటువంటి విధంగా వ్యాపారంలో మంచి లాభాలు గడిస్తారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారి విద్యార్థులకు మరింత విజయం మిమ్మల్ని వరిస్తుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వారు ఈరోజు అనుకున్నటువంటి పనులన్నీ కూడాను సవ్యంగా పూర్తి చేయగలుగుతారు. అతిథుల యొక్క రాకతో ఇల్లంతా సందడిగా ఉంటుంది.
శ్రేయస్కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శుభోదయం.